Audio Jungle.
Commission ఆదేశాల ప్రకారం నిన్న 27th రోజు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ దీంట్లో భాగంగా మనం మున్సిపల్ ఎలక్షన్స్ 28 తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి నామినేషన్స్ ప్రక్రియ. 28, 29, 30, 3 రోజులు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. ఆ తర్వాత 31 రోజు స్క్రూటినీ ఉంటుంది నామినేషన్స్కి. తర్వాత పబ్లికేషన్ ఆఫ్ వ్యాలిడ్ నామినేషన్స్, ఎంతమంది వ్యాలిడ్ నామినేషన్స్ ఉన్నాయి, రిజెక్ట్ పోను ఎంతమంది ఉన్నాయి అనేది మనం 31 తారీఖు రోజు పబ్లిష్ చేయడం జరుగుతుంది. అలాగే 1 తారీఖు వచ్చేసి డిస్పోజల్స్ ఏమన్నా పిటిషన్స్ ఏమన్నా ఉంటే తీసుకుంటాం 1 తారీఖు రోజు. ఆ పిటిషన్స్ను 2 తారీఖు రోజు డిస్పోజ్ చేసేస్తారు. ఈ ప్రక్రియ మొత్తము రిటర్నింగ్ ఆఫీసర్స్ ద్వారానే నడుస్తుంటుంది. మన వికారాబాద్ మున్సిపాలిటీలో 12 మంది రిటర్నింగ్ ఆఫీసర్స్, ఇద్దరు రిజర్వ్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉంటారు. ప్రతి 2 నుంచి 3 వార్డు ఒకరొక రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉన్నాయి. అలాగే డేట్ ఆఫ్ విడ్రాల్లో 3 తారీఖు రోజు విడ్రాలకు టైం ఉంటుంది. 3 తారీఖు రోజు ఎవరైనా ఉంటే విడ్రా చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఆ తర్వాత 3 తారీఖు 3 గంటల తర్వాత ఫైనల్ ఎంతమంది కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉంటారు అనే విషయాన్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఈ తర్వాత పోలింగ్ వచ్చేసి 11th రోజు పోలింగ్ ఉంటుంది. 11th రోజు మార్నింగ్ 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ నడుస్తుంది. ఎనీ కేసెస్ ఏదైనా ఎమర్జెన్సీ కేసులో రీపోలింగ్ జరగవలసి వస్తే 12 తారీఖు రోజు రీపోలింగ్ జరగవలసి ఉంటుంది. ఆ తర్వాత 13th రోజు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇదంతా మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ ఇవాళ నుంచి ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ డిసిషన్ ప్రకారము ఎవరు గెలిచిన వాళ్ళకు సర్టిఫికేట్స్ ఇవ్వడం అదంతా ప్రాసెస్ తర్వాత కంటిన్యూ అవుతుంది.
జనాభా ఓటర్లు సార్?
మన వికారాబాద్ పట్టణంలో 53,013 మంది ఓటర్స్ ఉన్నారు. కాబట్టి ఇవి మొత్తము 81 పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. మ్యాక్సిమం ఎక్కువ వార్డులలో 2 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఒక 11 వార్డుల మాత్రం 3 పోలింగ్ స్టేషన్స్ వచ్చేసినాయి. అది జనాభా ప్రాతిపదికన చేయాల్సి వచ్చింది, అట్లా ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా మంచిగా సక్సెస్ఫుల్గా ఎలక్షన్ చేయడానికి పోలీస్ శాఖ కానీ, ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు కానీ అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఈ ప్రక్రియ పబ్లిక్ కూడా సహకరించి మంచి వాతావరణంలో పోలింగ్ కంప్లీట్ చేయాలని కోరుచున్నాను.